వీడియో చాలా లెంత్గా రావడం వల్ల రెండు పార్ట్లుగా అయితే ఈ వీడియో తీయడం జరిగిందండి. ఫస్ట్ పార్ట్ వచ్చేసి పెద్ద వరుస అన్ని ఫస్ట్ పార్ట్లో చూపిస్తాను. పార్ట్ 1లో వచ్చేసి పెద్ద కోళ్ళు చూపిస్తానండి. పెద్ద వరుస కొంచెం రేట్లు ఎక్కువగానే ఉంటాయి, మనం బేరం ఆడి తీసుకోవాలి తీసుకునేటప్పుడు. హాయ్ ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇది గుంటూరు జిల్లా నల్లపాడు ప్రతి శుక్రవారం జరుగుతుందండి నాటుకోళ్ళ సంత. ఏమేమి వచ్చినాయి, ఎలా ఉన్నాయి రేట్లు అనేది ఒక్కసారి చూద్దాం పదండి, వెళ్దాం. రేట్లు ఏ మాదిరిగా ఉన్నాయి ఏందనేది పండగ సీజన్ కాబట్టి కొంచెం ఎక్కువగానే చెప్తున్నారు, చూద్దాం పదండి. సేతువ అండి, సేతువ ఎంత చెప్తున్నారన్న? ఇది ఎంత చెప్తున్నారు?
ఇది 5.5.
5.5. వదిలేసి 5.5 వెయ్యిగా అయితే చెప్పడం జరిగిందండి. సేతువ మీడియం సైజు 3 kgs అయితే వెయిట్ ఉంటుందన్నారు. ఇదేం రంగు అన్న? ఇదేం రంగు?
ఇది కాకినాడ
కాకి. ఇదేం చెప్తున్నారు?
6000.
6,000. 6,000గా అయితే చెప్పడం జరిగిందండి. ఇది వచ్చేసి 24 సైజు. ఎంత వెయిట్ ఉండిద్ది అన్న బరువు?
3 kg ఉంటుంది.
3 కేజీల? 3 కేజీలు అయితే వెయిట్ ఉండడం అనేది ఉంటుందని చెప్పారండి.
నా దగ్గర అన్ని ఫైటర్స్ ఉంటాయి.
రంగు ఏం రంగు అన్న? రంగు కలర్ కోడి కాకి.
ఇది కోడి కాకి
ఓకే, ఎంత చెప్తున్నారు ఇది?
అనా 7000.
ఎంత చెప్పారు? 7,000. దీని ధర వచ్చేసి 7,000గా అయితే చెప్పడం జరిగిందండి.
మంచి ఫైటర్.
7,000గా అయితే చెప్పడం జరిగిందండి. మీడియం సైజు 3.5 కేజీ అయితే వెయిట్ ఉంటుందన్నారు. పచ్చకాకండి, మీడియం సైజు. ఎంత బరువు ఉండిద్ది అన్న? ఎంత బరువు ఉండిద్ది? 3 kgs అయితే వెయిట్ ఉంటుందన్నారు. దీని ధర అని చెప్తున్నారన్న? 6,000. 6,000గా అయితే చెప్పడం జరిగిందండి. పచ్చకాకి 3 kgs అయితే వెయిట్ ఉంటుందన్నారు. రంగేం రంగన్న? కలర్
కాకినాడ
కాకిడాగ. కాకిడాగండి. ఎంత వెయిట్ ఉంటుంది అన్న?
22.
22. ఆహా, వెయిట్ బరువు
వెయిట్ వచ్చేసరికి 3 కిలోలన్నర.
3 కిలోలన్నర ఉంటుందండి. దీని ధర ఎంత చెప్పారన్న?
5000.
దీని ధర వచ్చేసి 5,000గా అయితే చెప్పడం జరిగిందండి. కాకిడాగ 3.5 కిలో అయితే వెయిట్ ఉంటుందన్నారు. మీ నెంబర్ ఏమన్నా చెప్తారన్న?
7675 9658 84 4.
7675 9658 8.
కలర్ ఏం కలర్ అన్న దీన్ని? పడుద్ది ఎర్రనెమలి.
కోడిగుడ్డు ఫార్మాది.
ఎర్రనెమలి అండి. 3 kgs అయితే వెయిట్ ఉంటుంది. పర్వాలేదులే, 3 kgs అయితే వెయిట్ ఉంటుందండి ఎర్రనెమలి. 6,000గా అయితే దీని ధర చెప్పడం జరిగిందండి. కోడి మంచి యాక్టివ్గా బాగుందండి. మేము నెంబర్ చెప్పన్నా?
నెంబర్ ఏం లేదు.
ఓకే. కాకినెమలి అండి, ఒరిజినల్ కాకినెమలి. ఇది అని చెప్పారన్న? పట్టుకోమాకులే.
ఇది 7,000.
7,000. 7,000గా అయితే చెప్పడం జరిగిందండి. మీడియం సైజు, 3.5 కేజీ అయితే వెయిట్ ఉంటుందన్నారు. కోడి కాకండి. ఇది అని చెప్పారన్న?
7,000 అన్న, 7,000.
7,000. 7,000గా అయితే చెప్పడం జరిగిందండి. కోడి కాకి ఎంత బరువు ఉండిద్దన్న?
నా 3 kg ఉంటుంది ఇది కూడా.
3 కేజీలు.
ఉంటుంది.
3 కేజీలుగా అయితే ఉండడం ఉందన్నారండి. Medium size.
3, 3.5 ఉంటుంది.
కాకిడాగండి. కాకిడాగ ఇది అని చెప్పారన్న?
11,000 చెప్పారు అన్న.
11,000గా అయితే చెప్పడం జరిగిందండి. కాకిడాగ
ఇది ఓవర్ ఫైటర్.
మంచి ఫైటర్ అన్నారు. 11,000గా అయితే చెప్పడం జరిగింది. హెవీ సైజు, 4 కేజీలు అయితే వెయిట్ ఉంటుందండి.
10,000 అడిగినా కూడా ఇలా.
4 కేజీస్ అయితే వెయిట్ ఉంటుందండి. ఏం రంగన్న? అబ్బో, ఇది నీడకే అవుతుంది. రంగేం రంగన్న ఇది?
అబ్రస్ నల్లకట్ట అబ్రస్.
నల్లకట్ట బ్రాస్. నల్లకట్ట బ్రాస్ అండి. హెవీ సైజు. ఎంత బరువు ఉండిద్దన్న?
5, 5, 5.5.
5.5 కేజీ అయితే వెయిట్ ఉంటుందన్నారండి. దీని ధర వచ్చేసి ఎంత చెప్తున్నారన్న?
12,000.
12,000. దీని ధర వచ్చేసి 12,000గా అయితే చెప్పడం జరిగిందండి. చాలా రీజనబుల్. హెవీ సైజు, 5.5 కేజీ అయితే వెయిట్ ఉంటుంది. 12,000కి అయితే దీని ధర చెప్పడం జరిగింది. అబ్రాస్ అండి. మీడియం సైజు, 4 kgs అయితే వెయిట్ ఉంటుంది. దీని ధర వచ్చేసి 13,000గా అయితే చెప్పడం జరిగింది. గోడి ఫిజిక్ అంతా బాగుంది. 13,000గా అయితే చెప్పడం జరిగింది. కాకండి, కాకిడాగ అన్న. ఇది ఎంత వెయిట్ ఉంటుంది? బరువు 4 కిలోలు ఉంటుందా?
4 కిలోలు.
4 kg అయితే వెయిట్ ఉంటుంది అన్నారండి. దీని ధర ఎంత చెప్తున్నారన్న?
7,000. 7,000.
7,000. దీని ధర వచ్చేసి 7,000గా అయితే చెప్పడం జరిగిందండి. కాకిడాగ 4 kgs అయితే వెయిట్ ఉంటుందన్నారు. మీ ఫోన్ నెంబర్ అన్నా చెప్తారన్నా?
8 1 8 59 54 168.
8 1 8 59 54 168. ఓకే.
అబ్రాస్ అండి, మీడియం సైజు, 4 kgs అయితే వెయిట్ ఉందన్నారు. ఎంత చెప్తారన్నా?
8,000.
8,000? ఓకే, 8,000గా అయితే చెప్పడం జరిగిందండి. హెవీ హెవీ సైజ్ అండి. ఈ మార్కెట్లోనే ఇదే హెవీగా ఉంది బాగా. మరి దీని ధర ఎంత చెప్తున్నారు ఏందనేది పోయి చూద్దాము. కోడి సేతు అండి. అన్నా ఎంత చెప్పా అది?
మంద కాదయ్యా అది.
మీది కాదా? అన్నీ కట్టేసింది. సేతు అండి. కోడిగళ్ళు అతను ఇక్కడ లేరు. మంచి వాటం కలదండి, కాకినెమిలి సూపర్గా అయితే ఉంది. ఎంత చెప్పారన్నా?
25,000 చెబుతున్నా.
25?
అన్నా ఎంత చెప్పినావు అన్న ఇది?
ఇది 25,000కి అయితే దీని ధర చెప్పడం జరిగిందండి కాకినెమిలి. ఫోన్ నెంబర్ ఏమైనా చెప్తారన్నా? ఫోన్ నెంబర్ ఏమైనా చెప్తారా?
90
90
14 320 887.
14 320 887. ఇది కూడా కాకినెమిలి అండి, కోడి కాకినెమిలి. దీని ధర వచ్చేసి 25,000కి అయితే చెప్పడం జరిగింది. 4 kgs అయితే వెయిట్ ఉంటుందండి. దీని అడ్రస్ వచ్చేసి నల్లపాడు నాటుకోళ్ళ సంత.